ఈరోజు ఈ పాత్రికేయ సమావేశం ఎన్టీఆర్ జిల్లా ఏపీ ఫిషర్మెన్ జేఏసీ అధ్యక్షులు కొక్కిలిగడ్డ మహేష్ ఆధ్వర్యంలో పెట్టడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం కుల దురహంకారి కాకినాడ సిటీ శాసనసభ్యులు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మత్స్యకార జాతిని తీవ్రంగా ఆక్షేపిస్తూ, హేళన చేస్తూ, వ్యంగ్యంగా మాట్లాడుతూ అవమానపరచడం జరిగింది. మేము గత 3 రోజుల నుంచి కూడా ఉభయ తెలుగు రాష్ట్రాలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాము. ఈ ఆందోళనకు ఒక మెట్టు దిగిన చంద్రశేఖర్ రెడ్డి నిన్న పాత్రికేయ సమావేశంలో నేను అలా మాట్లాడటం సరైనది కాదు, ఏదో కాలు జారని చేయి జారని చెప్పి కొంచెం పిల్లి సాకులు చెప్తాడు. చంద్రశేఖర్ రెడ్డి, నీ ఒళ్ళు నీ నోరు అదుపులో పెట్టుకో, లేకపోతే నీ పళ్ళు మొత్తం కూడా రాలిపోతాయి. ఇప్పటికే నీ పిచ్చి ప్రలాపనలు మానుకోవాలి. బేషరతుగా మత్స్యకార జాతికి నీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకుని క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మా భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకుంటాము. నీ సంగతి కూడా తెలుస్తాము. ముఖ్యంగా రాబోయే ఎన్నికల్లో కాకినాడలో నిన్ను నగరమని కూడా మేము ఈసారి శపథం చేస్తున్నాము. తక్షణమే చంద్రశేఖర్ రెడ్డి నీ అహం వీడి నీ రెడ్డి దురహంకారం పక్కన పెట్టి మత్స్యకార జాతికి నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే దీనికి ప్రభుత్వం కూడా బాధ్యత వహించాల్సి వస్తుంది. దీనికి పార్టీ కూడా మూల్యం చెల్లించుకుంటుంది. రాబోయే ఎన్నికల్లో ఈ ఎఫెక్ట్ పార్టీ మీద కూడా పడుతుందని కూడా మీ పార్టీ కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఈ విషయం మీద పార్టీ ప్రభుత్వం దృష్టి సారించి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని బర్తరఫ్ చేయాలి. మత్స్యకార జాతులకి ఇమీడియట్లీ గా క్షమాపణ చెప్పాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం.
జాతి.
మేము చాలా క్లియర్ గా చెప్తున్నాం. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సోషల్ మీడియాలో తను షేర్ చేసిన వీడియోని మేము ఆధారంగా చూపిస్తున్నాము. చంద్రశేఖర్ రెడ్డి, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా, బహిరంగ చర్చకి రా. నువ్వు అనలేదని చెప్తే నా చైర్మన్ పదవికి నేను రాజీనామా చేస్తా. నువ్వు అన్నావు చెప్పి నేను నిరూపిస్తే నువ్వు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా? ఖబర్దార్ చంద్రశేఖర్ రెడ్డి, ఇప్పటికే నీ వ్యాఖ్యలు నువ్వు వక్రీకరించుకుంటున్నావు. నీ చెంచాలు పెట్టి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నావు. ఇప్పటికే సోషల్ మీడియాలో వాస్తవం అవాస్తవం చెప్పి ఏదో కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నావు. నీ కుసంస్కృత రాజకీయాల్ని కట్టిపెట్టు. ఇంకా సుత్తిమిచ్చితే కనుక అది నీకే నష్టం, నీ పార్టీ కూడా నష్టం.